చాలా జాగ్రత్త పడండి. 10 సంవత్సరాల తర్వాత అసలు మనం ఏమీ కొనలేము. ఒక డేటా ప్రకారము land, gold, silver, valuable assets అన్ని కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. సిటీస్ లో అయితే ఇల్లు కొనే పరిస్థితి కూడా లేదు. ఆల్రెడీ ఢిల్లీ, బెంగళూరు ఆ రేంజ్ లో రీచ్ అయిపోయాయి. ముంబై కూడా, హైదరాబాద్ కూడా ఆ రేంజ్ కు రీచ్ అయిపోయింది. మధ్య తరగతి, middle class, above middle class వాళ్ళు రేపొద్దున ల్యాండ్ కొనాలన్నా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తున్నాయని డేటా చెప్తుంది. సో ఏదున్నా కూడా మీరు సంపాదించే సంపాదనలో ఇప్పటి నుంచి ఏదన్నా ల్యాండ్ కానీ గోల్డ్ కానీ కొని పెట్టుకుని ఉంటే మీకు ఫ్యూచర్ లో వాల్యుయేషన్ చాలా విపరీతంగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా తగ్గిపోతున్నాయి. ఫ్యూచర్ మొత్తం అగ్రికల్చర్ పైనే ఉంటుంది, ఫుడ్ పైనే ఉంటుంది. అందుకనే బిల్ గేట్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా కొన్ని లక్షల ఎకరాలు కొని పెట్టేసుకున్నారు ఆల్రెడీ. మీ దగ్గర ఉన్న తక్కువ అమౌంట్ కి దూరంలో ఒక అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చినా కూడా కొని పెట్టుకోండి. ఫ్యూచర్ లో ఫుడ్ క్రైసిస్ రాబోతున్నాయి అనేది కూడా ఉంది. సో మీకున్న అమౌంట్ లో గోల్డో, సిల్వరా, లేకపోతే స్టాక్సా, లేకపోతే ల్యాండా, చిన్న పీస్ ఆఫ్ ల్యాండా, అగ్రికల్చర్ ల్యాండా, ఏదో ఒకటి కొని పెట్టుకోండి. 10 ఇయర్స్ తర్వాత బాగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరికి అందని రేట్లో వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే క్రైసిస్ ఒకసారి వచ్చి మార్కెట్ ని ఆపేస్తే దాని తర్వాత బూమ్. కోవిడ్ తర్వాత చూశారు కదా, కోవిడ్ లో మొత్తం పడిపోయింది. కోవిడ్ తర్వాత ఎన్ని రేట్స్ ఎంత పెరిగిపోయాయో మీరు అబ్జర్వ్ చేయండి. అలాగే క్రైసిస్ వచ్చినప్పుడు, క్రైసిస్ ఆగిపోయిన తర్వాత రేట్స్ చేతికి అందవు. సో జాగ్రత్త పడండి.